హాయ్ అండి అందరికీ గుడ్ morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Morning లేచిన వెంటనే కుక్కర్ పెట్టేశానండి, పప్పు మామిడికాయ. పక్కన టీ కూడా పెట్టేశాను. ఇంక ఇలాగ బ్రష్ చేసుకుని వచ్చేద్దాం కదా అనేసి బ్రష్ చేసుకుని ఇంక వాటర్ అయితే తాగుతున్నాను. డైలీ వాటర్ తాగుతానండి బ్రష్ చేసుకున్న వెంటనే. ఇంక ఇక్కడైతే టీ మరుగుతుంది కదా, టీ అయితే తాగుతాను ఇప్పుడు. ఇంక ఇక్కడైతే పప్పు తాలింపు పెట్టేశానండి. మామిడికాయ పప్పు అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అలాగే ఈరోజు శనివారం కదా అనేసి ఇంక మామిడికాయ పప్పు అయితే చేశాను. త్వరగా కూడా అయిపోతుంది కదా. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పెట్టానండి బ్రేక్ఫాస్ట్కి. ఇక్కడేమో కొబ్బరి పల్లీలు చట్నీకి అయితే ఫ్రై చేసి పెట్టాను. ఇంక నాకు టైం అయిపోతుంది అనమాట, 6:05 అలా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోవాలి. నా morning రొటీన్ ఇలా ఉంటుందండి. అందరూ మిస్ కాకుండా తప్పకుండా చూడండి వీడియోని. ఇంక ఇప్పుడైతే నేను స్టార్ట్ అయిపోతున్నాను.
వస్తానండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇడ్లీ కొబ్బరి చట్నీ, కొబ్బరి పల్లీలు రెండు కలిపి చేశాను morning. మా హస్బెండ్ అయితే టిఫిన్ చేసి వెళ్ళిపోయారు డ్యూటీకి. పాప కూడా తిన్నది. ఇంక ఇప్పుడైతే నేను తినేసి ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇప్పుడు పాపకు స్నానం చేయించానండి. ఈరోజు శనివారం కదా, తల స్నానం చేయించాను. బాగుందా రితు? బొట్టు బాగుందమ్మా? మళ్ళీ పెడతాను నేను. అయిపోయింది. చూసుకుని బొట్టు బాగుందా? తలస్నానం చేయించినప్పుడు అయితే చుక్కలు చూపిస్తుందండి నాకు రీతమ్మ. అస్సలు చేయించుకోదు, చాలా ఏడుపు అసలు. అలా ఏడుస్తుందని హెయిర్కి పెట్టేది ఒకటి తీసుకున్నాను, కిరీటం లాంటిది. అది పెట్టి చేపిద్దామంటే అది మొత్తానికే పెట్టించుకుంటలేదు. రీతు జడేస్తాను నీకు, దా ఇక్కడ కూర్చో, జడేస్తాను దా. అమ్మ జడ వేయించుకోవాలి తల్లి. బొట్టు పెట్టినా నీకు? మళ్ళీ పెట్టినా బొట్టు పెట్టాలా నీకు? హాయ్ చెప్పు రీతు, హాయ్. ముద్దు పెట్టు వాళ్ళకి రీతమ్మా. హాయ్ హాయ్ రీతు. అమ్మా సరిగ్గా వేయించుకోవాలి తల్లి, బాగానే వేయించుకుంటావు కదా, ఏమైంది నీకు? సరిగ్గా ఉండు, నుంచో, సరిగ్గా నుంచో. అందరికీ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చెప్పు చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ హాయ్ రీతు పాపా.
మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటారండి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పాప అయితే రోజు బాగానే ఎంచుకుంటుంది జడ, ఎదురుగుండా కెమెరా పెట్టేసరికి మాత్రం తెలిసిపోద్ది అనుకుంటుంది తనకి కదా రీతు. కదిలిపోతూ కదిలిపోతూ ఉంటుంది. మామూలు స్నానం బాగానే చేయించుకుంటుంది కానీ తల స్నానం అనేసరికి మాత్రం చుక్కలు చూపిస్తుంది నాకు. ఏదమ్మా రబ్బర్ బ్యాండ్ ఏది? జరుగు. ఒక పాపడు లేదు, ఏమీ లేదు, ఎలా ఉందని జుట్టు రీతు కొంచెం కొంచెం బయటకు వచ్చేస్తుంది. అమ్మ అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడ ఇక్కడ రా నువ్వు. ఎదురుకుంటే కెమెరా పెట్టాను కదండి, దానికోసం ఇదవుతుంది, లేదంటే చాలా బాగా ఎంచుకుంటుంది. ఏదమ్మా నీ జడ చూపించు. నా జడ బాగుందా ఫ్రెండ్స్? అందరూ చెప్పండి. చెప్పు, లే పైకి లే. హాయ్ చెప్పు రితు, హాయ్ చెప్పు, హాయ్ ముద్దు పెట్టు. అమ్మో thank you Ritu, thank you అమ్మా. ఒక పెద్ద ఇప్పుడైతే ఇంట్లో పని మొదలెట్టాలండి. గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కడగాలి. ఇల్లంతా కూడా బొమ్మలు మొత్తం పడేసింది, ఇవన్నీ కూడా సదురుకోవాలి. ఇప్పుడు సదురుకుని ఇల్లు తుడిచేసుకుని గిన్నెలు కడిగేసుకుంటే పని అయితే అయిపోతుంది. ఇంక దాని తర్వాత నేను స్నానం చేస్తాను. పని అయితే మొత్తం అయిపోయిందండి, క్లీన్ అయిపోయింది మొత్తం. గిన్నెలు కూడా కడిగేసుకున్నాను, గ్యాస్ కట్టు కూడా క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఈరోజు పని అయితే అయిపోయింది. ఇప్పుడు స్నానం చేసి వచ్చేస్తే ఇంక పని అయిపోద్దండి. ఇంకొచ్చిన తర్వాత పాపకైతే అన్నం పెడతాను. ఈరోజు పప్పు మామిడికాయ వండాను కదా, దాంతో అయితే పెడతాను పాపకి. పప్పు మామిడికాయ అంటే చాలా ఇష్టం, మా పాపకి ఇష్టం, మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం అన్నమాట. పప్పు మామిడికాయ బాగా తింటారు ఇద్దరు కూడా. స్నానం చేసి వస్తానండి, పని మొత్తం అయిపోయింది. పాపకైతే ఇప్పుడు అన్నం పెడతాను. మా పాప చూడండి ఎలా లాగుతుందో నన్ను. ఈరోజు క్లిప్ పెట్టాను, రబ్బర్ బ్యాండ్ పీక్ పడేసింది అనమాట. క్లిప్ పెడితే బాగానే ఉంచుకుంది, అది మాత్రం ఎంతసేపు ఉంచుకుంటుందో చూడాలి ఇప్పుడు. అదిగో తీసేస్తుంది ఒకటే. అనవసరంగా గుర్తు చేశానమ్మా నీకు, సారీ తల్లి. రితు హాయ్ చెప్పు, తిత్తి తీసే. హాయ్ హాయ్ రితు. నోట్లో పెట్టుకుంటారు ఎవరైనా? చిచ్చి చిచ్చి. ఇప్పుడే పాపకు అన్నం తినిపించేసానండి, పాపది అయిపోయింది. ఇంక నేనైతే పెట్టుకున్నాను అనమాట. మామిడికాయ పప్పు నిమ్మకాయ పచ్చడి బాగుంటుంది కదా. మామిడికాయ పప్పు అయితే చాలా ఇష్టం మాకు, బాగా తింటాము నేను, మా పాప, మా హస్బెండ్. అందులో నిమ్మకాయ పచ్చడి కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. నిమ్మకాయ పచ్చడి మా పైన ఆంటీ గారు వాళ్ళు ఇచ్చారండి మొన్న, అదైతే తింటున్నాను అనమాట ఇప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగుంది, కొత్త ఆవకాయలా ఉంది నిమ్మకాయ పచ్చడి కూడా.
పప్పు మామిడికాయ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారండి? చాలా బాగుంటుంది పప్పు మామిడికాయ. పప్పుచారు కూడా పెట్టుకుంటారు మామిడికాయ వేసుకుని, మామిడికాయ పప్పుచారు అది కూడా బాగుంటుంది. ఇంక ఇప్పటి నుంచి మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కాబట్టి మామిడికాయ పప్పు, మామిడికాయ వంకాయ ఇలా చాలా చేస్తూ ఉంటారు అన్నమాట. మామిడికాయ పచ్చడి. ఇందుకే మామిడికాయ పప్పు మీకు ఇష్టమా ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే భోజనం చేస్తున్నాను. ఇందాకే లేసామండి. ఇంక ఇక్కడైతే పాపకి పాలు కలిపాను, వేడి ఎక్కువ అయిపోయినాయి అనేసి కొంచెం వాటర్లో పెట్టానమాట, చల్లగా అవుతాయని. ఇక్కడ మాకు వచ్చేసరికి టీ పెట్టాను, టీ మరుగుతుంది. మా హస్బెండ్ కూడా వస్తారు, పడుకున్నారు. ఇంక ఇప్పుడైతే లేపి టీ అయితే ఇచ్చేస్తాను. అయితే కరెంట్ పోయిందండి. పాపకైతే పాలు ఇచ్చాను, పాలు తాగుతుంది. నేను మా హస్బెండ్ అయితే టీ తాగుతున్నాము. మనీ హాయ్ చెప్పు. హాయ్. ఏం తాగుతున్నావు?
నీళ్ళు.
నీళ్ళు తాగుతున్నావా? ఎటకారం. టీ అయితే తాగుతున్నామండి ఇప్పుడు.
ఫోన్ అందులో పడిపోద్ది, జాగ్రత్త.
ఎందులో పడిపోద్ది మనీ? రీతమ్మేమో పాలు తాగుతుంది చీకట్లో. నైట్ డిన్నర్లోకి మినపట్టు అయితే వేస్తున్నానండి ఇడ్లీ పిండితోటి. ఇంకా డిన్నర్ చేసేస్తున్నాము. పాపకైతే అన్నం పెట్టేశాను, పప్పు మామిడికాయ వేసి మార్నింగ్ది. ఇంక ఈ వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye, good night.